సీతారామపురం మండలం సీతారామపురం గ్రామంలో అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జనోత్సవం నిర్వహించారు. కోలాట నృత్యాలు, డీజేలతో వైభవంగా గ్రామంలో పన్నెండు వినాయక విగ్రహాలు నిమజ్జనోత్సవం ఉత్సవాన్ని నిర్వహించారు. డిఎస్పీ ఎం వెంకటరమణ సమక్షంలో గణేష్ నిమజ్జనోత్సవం ప్రశాంతంగా ముగిసింది. నువ్వా నేనా అన్నట్టుగా ఒకరికొకరు డ్రైవ్ చేయగా గణేష్ నిమజ్జనోత్సవంలో టపాసులతో, నేల కాలాలతో, కోలాటాలు, డీజేలతో వైభవంగా కన్నుల విందుగా గ్రామాల్లోని ప్రజలంతా వినాయకుడిని చూసేందుకు బారులు తీశారు. అక్కడక్కడ ఒడిదుడుకులు జరిగిన పోలీసు వారు జోక్యం చేసుకోవడంతో నిమజ్జనోత్సవం ప్రశాంతంగా ముగించారు. సీతారామపురం మండలం సీతారామపురం గ్రామంలో అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జనోత్సవం నిర్వహించారు. కోలాట నృత్యాలు, డీజేలతో వైభవంగా గ్రామంలో పన్నెండు వినాయక విగ్రహాలు నిమజ్జనోత్సవం ఉత్సవాన్ని నిర్వహించారు. డిఎస్పీ ఎం వెంకటరమణ సమక్షంలో గణేష్ నిమజ్జనోత్సవం ప్రశాంతంగా ముగిసింది. నువ్వా నేనా అన్నట్టుగా ఒకరికొకరు డ్రైవ్ చేయగా గణేష్ నిమజ్జనోత్సవంలో టపాసులతో, నేల కాలాలతో, కోలాటాలు, డీజేలతో వైభవంగా కన్నుల విందుగా గ్రామాల్లోని ప్రజలంతా వినాయకుడిని చూసేందుకు బారులు తీశారు. అక్కడక్కడ ఒడిదుడుకులు జరిగిన పోలీసు వారు జోక్యం చేసుకోవడంతో నిమజ్జనోత్సవం ప్రశాంతంగా ముగించారు.
వినాయక చవితి జరుపుకున్నందుకు జరుపుతున్నందువలన ఇక్కడ సహకరించిన ప్రజలకి, మీడియాకి, పోలీస్ బృందానికి అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. ఇక్కడ చాలా విజయవంతంగా జరుగుతున్నందువలన మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే ఏ గొడవలు లేకుండా సహకరించి మాకు జరపాలని ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము.